కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం దేహి మే గణనాయక నమస్తుభ్యం శతతం మోదకప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా విఘ్నేశ విధి మార్తాండ చంద్ర ఇంద్ర ఉపేంద్ర వందిత నమో గణపతయే తుభ్యం బ్రహ్మణ బ్రహ్మణస్పతే. నమస్కారం చేసుకుని ఆ పుష్పాలు గణపతి దగ్గర వేసేయండి. వేదోక్త సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి భావనజ ఆత్మ ప్రదక్షిణాది సర్వోపచార పూజాం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు ధ్యానావాహన పూజార్చనేన ఏతః పరం శ్రీ ఆమాగ్ని సర్వేభ్యో మహాగణాధిదేవతార్పణమస్తు. పూజా ప్రసాదం శిరసా గృహ్ణామి. ప్రవణమాదేవి శతమూల శతాంకురా సర్వమోహర్దమే పాపం దూర్వాజస్వ గణపతి ప్రసాద సిద్ధిరస్తు. పళ్ళని ఇచ్చేయండి. సారి ఓమని గణపతిని పళ్ళాన్ని పైకెత్తండి. ఓం యజ్ఞేన యజ్ఞవేదంత దేవాః తాన్ ధర్మాన్ ప్రథమాన్యా సందేహనాకం మహిమానసంతే దేవాః గణపతిని శాస్తాం ప్రవేశయాం శోభనకాలే లాభాయ క్షేమాయ పునరాగమనాయ పునఃసందర్శనాయ చ పూర్వోక్తయే మంగళ సువ్రతో శ్రీమాన్ శ్రీమత చెప్పండి. మమ సంపూర్ణ లక్ష్మీ గణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం లక్ష్మీ గణపతి అనుగ్రహ ప్రసాద ద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ సంపూర్ణ శుభఫలిత సిద్ధ్యర్థం మమ ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః సకలదోష నివారణ ద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ ప్రస్తుత వర్తమాన వర్తిష్యమాణ సకలదోష నివారణార్థం మమ సహ కుటుంబానాం సుఖ సంతోష ఆనందజీవన అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం నష్ట ద్రవ్య నష్ట రాజ్య సంప్రాప్తి సిద్ధ్యర్థం ఉన్నత వ్యాపార అభివృద్ధి సిద్ధ్యర్థం సహ కుటుంబానాం ఆయురారోగ్య సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి లక్ష్మీ గణపతి అనుగ్రహ సిద్ధ్యర్థం లక్ష్మీ గణపతి మండప ఆరాధన కరిష్యే. ఈ ఉంగరం మీద నీటిలో ఉంచండి.
దీన్ని మండపారాధన అంటారు. ఆదౌ పూజ్యో గణాధిపాని ఏ పూజ చేసినా సరే ఈయన క్షిప్ర గణపతి అంటాం, పసుపుతో చేసిన గణపతి. ఏమంటే అక్కడ పెద్ద గణపతి ఉన్నాడు కదండి, ఆయనకే చేస్తున్నాం కదండి అంతాను, మళ్ళీ ఇంకో గణపతి ఏమిటండి అనే సందేహం కలగచ్చు మనకి. మొట్టమొదటిగా రావాలి అంటే ఒక విత్తనం ప్రాధాన్యం. ఆ విత్తనం లేనిదే ఒక మహావృక్షం రాదు. కాబట్టి ఏమండి విత్తనం ఒకటే వేసానండి, ఒకే ఆకు ఒకే ఫలాన్ని అడుగుతామా మనం? అడగం. అంతే కదా, ఒకే విత్తనం వేసామండి, ఒకే ఆకు రావాలి ఒకే ఫలం రావాలనుకోం కదా మనం. విశేషమైనటువంటి ఫలాలు రావాలనుకుంటూ ఉంటాం. అలాగే భగవంతుడు కూడా విశేషమైనటువంటి తత్వాలు. మొట్టమొదటిగా అమ్మవారు తయారు చేసినటువంటి రూపం పసుపు ముద్ద కింద చేసింది అమ్మవారు. మంగళప్రదమైనటువంటి వాడిగా మారాలి నువ్వని మంగళకరమైన ద్రవ్యం పసుపు. ఆ పసుపు ముద్ద చేసి ప్రాణం పోస్తే మహాగణపతి స్వామివారు తయారయ్యారు. మనకు అర్థమయ్యేటట్టుగా చెప్పుకోవడానికి. కాబట్టి తల్లి గర్భంలోనూ పిండం ఉంటుంది, శిశువు కింద రాదు. ఆ పిండం నవమాసములు అయ్యేసరికి రూపాంతరాన్ని చెంది జీవి కింద ఏర్పడుతుంది. చూడండి ఎంత గొప్పదో. ఒక కడుపులో కళ్ళు, ముక్కు, చెవులు, కాళ్ళు, ఎన్నో శరీర భాగాలు తయారవుతున్నాయి ఒక స్త్రీ గర్భంలో. అంటే ఎంత గొప్ప శక్తి ఉంటే తప్ప తయారవుతుంది. అలాగే అమ్మవారు ఏం చేసింది, మంత్రశక్తి అమ్మవారు. అందరూ ఒకేలా జన్మనివ్వాలని ఎక్కడా లేదు. కోడిందనుకోండి గుడ్డు పెడుతుంది తప్ప పిల్లలు పెడుతుందా? దానికి ఆ శక్తి లేదు. ఏమంటే దానికి ఆ శక్తి చాలా జీవులు అంతే, పాములు లేకపోతే ఇంకోటి అన్నీ గుడ్లే పెడతాయి, పిల్లల్ని పెట్టవు. ఇప్పుడు ఆవులు ఇవన్నీ అనుకోండి పిల్లల్ని పెడుతూ ఉంటాయి, మనకు అర్థం కావడానికి చెప్తున్నాను కొన్ని కొన్ని రహస్యాలు ఇవన్నీ కూడా. అంటే కాబట్టి ఆ ఒక్కరికి ఒక్కొక్క జననకాలం ఉంది. ఇప్పుడు చీమ ఉందనుకోండి, ఒక వారమే బతుకుతుంది. అది పుట్టిన తర్వాత ఒక వారమే బతుకుతుంటే చీమ, దాని జననకాలం. ఏనుగు ఉందనుకోండి 20-30 సంవత్సరాలు బతుకుతుంది. అలాగే తాబేలు ఉందనుకోండి 200-300 సంవత్సరాలు బతుకుతుంది. జీవి అంటే మరి ఇంకో జన్మనెత్తాలి. అర్థమైందా అండి? ఇప్పుడు లైట్ పురుగులు ఉంటాయి, అవి పగలపూట రాత్రి చచ్చిపోతూ ఉంటాయి. అంటే ఒక జీవి ఆత్మ అన్నింటిలోనూ ఒకటే ఆత్మ, సూక్ష్మం ఒకటే, ఆత్మ ఒకటే. ఆత్మ ఎలా ఉంటుందంటే సూక్ష్మ రూపంలో ఉంటుంది, అది మన కంటికి కనబడదు ఆత్మ, కానీ ఇంత శరీరాన్ని నడిపిస్తుంది. ఒక ఏనుగులో ఉండేది అదే ఆత్మ, అంత పెద్ద ఏనుగులో మనిషిలో ఉండేది ఆత్మ, చీమలో ఉండేది కూడా అదే ఆత్మ. తత్వం ఒకటే, ఆత్మ రూపం ఒకటే, కానీ అక్కడ జీవి వేరు. దానికి ఆకలి ఉంటుంది, దానికి నిద్ర ఉంటుంది, ఉండదు అవన్నీ కూడా అన్ని కోరికలు ఉంటాయి, కానీ జ్ఞానం ఉండదు. అంతే పశువులకి ఇతర జంతువులకి. జ్ఞానం చేతన్ మనుష్యాణం యత్తేషాం మృగపక్షిణం, జ్ఞానం చేత మాత్రమునే మనుష్యులు అని చెప్పబడింది. అంతే రహస్యం. ఆ జ్ఞానాన్ని సద్వినియోగం చెయ్యండి అని చెబుతూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే ఇలాంటి పూజలు చేయడం, ఇలాంటి హోమాలు చేయడం, ఇలాంటి యజ్ఞాలు చేయడం, ఎందుకంటే మానవ జన్మ ఎత్తిన తర్వాత దేవతలుని కూడా మనం అనుగ్రహం పొందుతూ ఉంటాడు. అప్పుడప్పుడు దేవతలకు కూడా ఆహారం పెడుతూ ఉండాలి. ఇంత శరీరాన్ని ఇచ్చారు భగవంతుడు, అర్థమైందా? కాబట్టి శరీరం అనేటటువంటిది ఏ అవయవ లోపాలు ఏవీ లేకుండా ఇచ్చాడు భగవంతుడు అంటే మనం పూర్వం చేసిన పుణ్యం. కొందరు పుట్టుకతోనే చూడండి, కళ్ళు ముక్కు చెవులు కాళ్ళు వేళ్ళు లేకుండా పుడుతూ ఉంటారు పిల్లలు. వింటామా లేదా మనం, ఎలా పుట్టాడండి పాపం, అలా పుట్టాడండి. వాళ్ళు పుట్టుకతో ఏ పాపం చేస్తారు అంతే కదా, పూర్వంలో ఉంది కదా, మనకు అర్థమవుతుంది కదా. అంటే పూర్వజన్మ ఉంది కాబట్టి ఈ జన్మలో వచ్చి ఈ విధి మానవ శరీరాన్ని ఇచ్చాడు. రోజు మనం ఏదో మానేసి, దాన్ని అన్నయ్య గారు చెప్పినట్టుగా అన్ని పనులు మానేసి భగవంతుడి దగ్గర ఒక 80 సంవత్సరాల ఆయుర్దాయం ఈ కాలాన్ని లెక్క పెట్టుకుంటారు. పూర్వం వాళ్ళు ఇప్పుడు మీరు పనిచేసినట్టుగా మీ పిల్లలు పని చేయగలరా? ఎందుకు చేయలేరు అంటే లోపల శక్తి తగ్గిపోతూ ఉంటుంది. కలియుగ ధర్మం అది. కలిధర్మం ఏంటంటే శక్తి తగ్గిపోతూ ఉంటుంది, సౌకర్యాలు ఇస్తూ ఉంటాడు భగవంతుడు. అంటే అలా అసలైన శక్తి తగ్గిపోతే ఉపయోగం ఉంది. పూర్వము ఏమండి నడవలేమనుకునే వాళ్ళం, కాళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయి నేను ఇస్తే అనుకుంటున్నాం. ఇప్పుడు బళ్ళు వచ్చాయి, కార్లు వచ్చాయి, ఏమంటే ఎముకలు అరిగిపోతున్నాయి. కాళ్ళు నొప్పుల కంటే ప్రమాదం ఇంకా వాడి కింద కూడా కూర్చోలేని పరిస్థితి వచ్చేసింది. అంటే మనకి ఎంత సుఖాన్ని ఇస్తాడో ఈశ్వరుడు దానికి తగ్గట్టుగా గుర్తు చేస్తూ ఉంటాడు, అది అనుభవించే యోగం. కాబట్టి ధ్యానం చేయాలి. కనీసం రోజు ఒక 5 నిమిషాలైనా పరమేశ్వరుడు ఇష్టమైన దేవతలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టమైన పదార్థం ఉంటుంది, ఒక్కొక్కడికి ఒక్కొక్క ఇష్టమైన రోజు ఉంటుంది, ఒక్కొక్కరికి ఇష్టమైన బట్టలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అన్నింటిలోనూ ఒకటే ఉండదు కదా ఎప్పుడూ కూడా. అలా మనకి ఇష్టమైన దేవతను కాసేపు మనం స్వామివారిని ప్రార్థించుకున్నట్లయితే, ఇష్టదేవతను ఆరాధించుకున్నట్లయితే మనస్ఫూర్తిగా కొన్ని శుభాలు కలుగుతాయి, అశుభాలు తొలగిపోతాయి. ఇంట్లో అశుభాలు రాకుండా ఎప్పటికప్పుడు శుభాలు వస్తూ ఉంటాయి. రోజు దీపారాధన చేసి పూజ చేసుకుంటే మనం అది చేయకుండా, అవన్నీ చేయకుండా భగవంతుని అన్నీ ఇచ్చేయమంటే ఎట్లా ఇస్తాడు ఆయన? మనం తాపత్రయపడేదేమో కనీసం ఆయన గురించి 5 నిమిషాలు కూడా తాపత్రయపట్టలేదు. ఒక విద్యార్థి సంవత్సరం చదివితే కానీ ఇంకో క్లాసులోకి వెళ్ళడు కదా, అవునా కాదా? అలాంటిది కనీసం రోజు ఒక 5 నిమిషాలైనా మనం ఆయన దగ్గర లేకుండా ఆయన అన్నీ ఇచ్చేయమంటే ఎక్కడిస్తాడు ఆయన? అడగడానికైనా మనకైనా ఆలోచన ఉండాలి. ఏమి ఇవ్వలేదని మళ్ళీ కోప్పడతాం అంతే. మనం అందరికీ అన్నీ ఇచ్చావు నాకు ఇవ్వట్లేదు.
కష్టాలు వచ్చాయి, దేవుడు కష్టాలు పెట్టాడు అనుకుంటున్నాం, కష్టాలు మనం తెచ్చుకున్నవే.
అర్థమైందా? కోరికలు అనేటటువంటి మానవుడు కొంతసేపు పాడు చేస్తూ ఉంటాయి. అర్థమైందండి? ఎప్పుడైనా సరే కోరిక మానవుని పాడు చేస్తూ ఉంటుంది. అలా రకరకాల కోరికలు అనేటటువంటివి పెరుగుతూ కొద్దీ ఏమవుతూ ఉంటుంది, ఆశ పెరిగి కొద్దీ ఒకడేదో తప్పు చేయాలనిపిస్తూ ఉంటుంది మానవుడు. అలా అన్నింటిని వదిలేయమని దీని అర్థం కాదు. ధర్మబద్ధంగా కాసేపైనా రోజు భగవంతుడి దగ్గర కూర్చుంటే చాలు. అన్నీ ధర్మంగా చెయ్యాలంటే కలియుగంలో ఏమీ చేయలేము. కాబట్టి వీలైనంత మట్టుకు ఆ భగవంతుణ్ణి ఆశీర్వచనం రోజు పొందడం, ఇలాంటి కార్యాలు అప్పుడప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మనకు అవకాశంలో ఉండేవే. ఇవన్నీ ద్రవ్యాలు అన్నీ పెట్టి హోమంలో కూడా ద్రవ్యాలు వేసాం. ఇవన్నీ కూడా భగవంతుడికి సమర్పించేటటువంటి పదార్థాలు. ఇవన్నీ కూడా ఆయన మీద ఇష్టంతో చక్కగా హోమం అన్నీ చేస్తున్నాం. ఆయన ఏం చేస్తాడంటే